నా విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓటమికి కారణాలు: ఆకాంక్ష లేకపోవటం. ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో సాధించాలి అనే కోరిక ఉంటుంది. దానికి కావలసిన సరి అయిన కృషి మాత్రం చేయరు. కేవలం కోరుకుంటారు, దానిని ఆకాంక్షించరు. ఇక్కడ కోరిక, ఆకాంక్ష అనేవి రెండు ఒక్కటి కాదు. కోరిక అంటే కోరుకోవడం మాత్రమే. తాను ఎలాంటి ప్రయత్నం చేయకుండానే విజయం పొందాలి అనుకుంటాడు. ఆకాంక్ష దానిని కాంక్షించాలి. మీరు ఎంచుకున్న దానికోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడటం. జీవితంలో సక్సెస్ అనేది నీ దరికి చేరాలి అంటే కోరిక ఉంటే సరిపోదు, ఆకాంక్ష ఉండాలి. నా యూట్యూబ్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Vanitha Magic.